శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆ విషయం గురించి బాగుగా విమర్శించి ఇతరులచే కూడా వేర్వేరుగా బహువిధములుగా వివరించబడింది. అమృతకల్పమైన పురాణాలను వినుట పుణ్యము, సర్వార్థ సాధకము. పురాణములను విన్నటి వారు జాత్యంతర శతమును పొందినను అభయంతో సంచరిస్తారు. ఎవని గృహాన ఈ మార్తాండ కథ ఉండునో అతనితో సమానమైన వేరొకడు లేడు అని గ్రహించుము. అతని సంతానము అకారణమున ఎన్నడూ మరణం పొందదు. వృక్షుని యొక్క చెల్లెలు రక్ష. అది ఎక్కువ బలమైన వానరమైన ప్రజాపతితోడి సంబంధమున ఆ రక్ష యశస్వంతుడైన జాంబవంతుని కనెను. అతడు శూరులలో ఒకడుగా గ్రహించబడెను. అతడు మిక్కిలి బుద్ధిమంతుడైన వృక్షరాజు. వ్యాఘ్రియందు అతని చెల్లెలు జాంబవతి కలిగెను. రాజీవలోచనుడైన ఆమె తండ్రిచే వాసుదేవునికి అనగా కృష్ణునికి పత్నిగా ఇవ్వబడెను. తర్వాత వృక్షరాజుకు ఎందరో మహాబలుల పుత్రులు పుట్టిరి. వారు జయంతుడు, సర్వజ్ఞుడు, మృగరాట్, సంకృతి, జయుడు, మార్జారుడు, బలిబాహువు, లక్షణజ్ఞుడు, శృతార్థకృత్, భోజుడు, రాక్షసజిత్తు, పిశాచుడు, వనగోచరుడు, శంభుడు, శరభుడు, వ్యాఘ్రుడు, సింహుడు అనువారు. వారికి పుత్రులు వందల కొలది వేల కొలది ఉన్నారు. ఈ వృక్షముల యొక్క గుణములే దేవతలచే దానవులచే పూజితులు. మార్జారులు మార్జారుని యొక్క వాది యొక్క పుత్రులు. వారు వందలు వేలుగా సంఖ్యలో ఉన్నారు. వారందరూ వీర్య సమన్వితులు. వారు శరభములకు మాంసాహారులైన స్వాపదాదులకు ఆచార్యులు. వారు చాలా శక్తిమంతులు. వారు మూషికముల యొక్క, పక్షుల యొక్క, వృషదాదుల యొక్క మాంసమును భుజింతురు. వారెప్పుడు త్వర త్వరగా సంచరించుట ఎందును గెంతుట ఎందును సమర్థులై ఉందురు. వారు అన్ని జంతువులను చంపెదరు. వారు గృహములందు, పర్వత భాగములందు, వృక్షములందు, కోటరములందు, గుహలయందు, గ్రామములయందు కనబడతారు. అట్లే వారు వనములందు సంచరిస్తారు. సహజంగా వారు గ్రామ వనములు రెండింటి యందును సమానంగా సంచరిస్తారు. వారు రాత్రులందు, పగళ్ళందు, సంధ్యా సమయాలందు సంచరిస్తారు. వారు వివిధ రంగుల్లో ఉంటారు. వారు నల్లని మేఘవర్ణం కలవారు, కొందరు కపిలవర్ణం కలవారు, కొందరు అరుణవర్ణం కలవారు, కొందరు మెల్లకన్నులు కలవారు, కొందరు నల్లని రంగువారు, కొందరు భక్తి చిత్రవర్ణులు, మరికొందరు మచ్చలతో చారలతో వివిధములైన రంగులు కలిగి ఉంటారు. వారు భయంకరులు, నఖదంష్ట్రాయుధులు. అంతేకాక నెమళ్ళ వలె కేకలు కూతలు వేయుదురు. శరమకు ఇద్దరు పుత్రులు. వారు శూరులు, అత్యంత దుస్సహులు. వారి పేర్లు శ్యాముడు, శబలుడు. వారిద్దరూ యముని అనుచరులుగా స్మరించబడదురు. వారి ఇద్దరి పుత్రులు దురాధర్షులు. వారికి పుత్రులు కలరు. వారి వంశం సారమేయులు అని ప్రఖ్యాతి పొందినది. ఇప్పుడు ఆ జాతి జంతువులు ఘోర రూపులు, మహాబలులు. వారు సర్వజాతి సమన్వితులైన నరులను దుఃఖపెట్టెదరు. గ్రామంలో ఎందు ఆసక్తమైన నివాసం కలవారు ఎవడు ఈ వక్త్రదంష్ట్రుల యొక్క జన్మను విననో, ఎవడి జన్మ వృత్తాంతం చెప్పునో అతడు వక్త్రదంష్ట్రలు గల జంతువు వల్ల భయం కానీ, దొంగల వల్ల భయం కానీ, లేక మరి ఇతరుల ఎవ్వరి వలన భయం కానీ లేక ఉందరు. వారికి తాత్కాలిక మరణం కానీ ఉండదు అనుట నిర్ణయం. అతనికి చెరసాల యందు బంధనముండదు. అతడు నీచయోని జన్మను పొందడు, సంకర జన్మను పొందడు. మునులచే ఆచరింపబడు వానప్రస్థాశ్రమ ధర్మం అవలంబించును. అతడు దివ్యమైన సంపత్తుచే ధనముచే కూడి ఉండును. జ్ఞానం నుండి జారిపోడు. దేవయోనుల యందు పుట్టును. 11 విధములైనట్టి వానరుల జాతుల వారు ద్విపినులు, శరభములు, సింహములు, వ్యాఘ్రములు, నీలములు, శల్యకములు, వృక్షములు, మార్జారలోహాసనములు, వానరములు, వాయువులు ఈ 11 వానర జాతులుగా పేర్కొనబడ్డవి. వీరందరి నాయకుడు ప్రతాపవంతుడైన రాజైన దేవాసుర యుద్ధములందు భయంకరులు, శక్తిమంతులు, నిత్యం మానితులైన వారు అయిన వార్లను వాలి చంపెను. మదోత్సిక్తులైన బలవంతులను నాశనం చేయుట కొరకే బ్రహ్మ ఈ వాలిని సృష్టించెను. మహాత్ముడైన బ్రహ్మచే ఈ వానర జాతి ఇంద్రునికి సహాయం చేయుటకు చేయబడింది. ఈ విధంగా కోతులు వివరించబడిరి. ఇరావతి సంతానం తెలుసుకొనము. భౌవనుడు సూర్యుని యొక్క అండకపాల ద్వయమును రెండు చేతులతో దగ్గరగా పట్టుకుని సామవేద మంత్రమైన రథంతర సామ మంత్రాన్ని పఠించెను. ఆ సామవేద మంత్రాలు గానం చేయబడుచుండగానే భౌవనుడు ఇరావతి దగ్గరకు వెంటనే వెళ్ళి పుత్రుల కొరకు వారిని పఠించెను. అతడు ఇరావతి కుమారుడొకటిచే ఐరావతుడయ్యను. అతడు దేవరాజుకు ఉపవాహ్యుడొకటిచే ఏనుగులలో రాజయ్యను. ఐరావతమనగా గజము చాలా శ్రీమంతమైనది. దానికి ధవలములైన శ్వేతాభ్రముల ప్రకాశం కలదు. దానికి 4 దంతాలు, బంగారు వర్ణం కలిగిన ఏనుగు అంజనం. బలి యొక్క వాహనమైన భద్రమని ఏనుగుకు 6 దంతాలు. ఆ భద్రగజానికి 4 పుత్రులు. వారు అంజనం, సుప్రతీకం, వామనం, పద్మం, ఆడ ఏనుగు అభ్రం. అభ్రమునకు 4 భద్ర, మృగ, మందమస్తు, సంకీర్ణం. సంకీర్ణమైన అంజన గజం యముని యొక్క వాహనం. భద్రమైన సుప్రతీకం అపాంపతి అయిన వరుణుని వాహనం. మందమైన పద్మగజం తెల్లనిది, అది కుబేరుని యొక్క వాహనం. మృగశ్యామమైన వానగజం పావకి అయిన కార్తికేయుని వాహనం. అతనికి 8 మంది పుత్రులు. వారు పద్ముడు, ఉత్తముడు, పద్మగుల్ముడు, అగజుడు, వాతగజుడు, గజుడు, చపలుడు, అరిష్టుడు. ఈ అన్వయమందు ఉదగ్ర భావోపేతులు జన్మించిరి. ఆ గజములు తెల్లని వెంట్రుకలతో, గోళ్లతో పింగళ వర్ణములు. వానికి వివిధములైన ఇతర వర్ణములు కూడా కలవు. సామవేదం వల్ల పుట్టిన ఇతర గజములను కూడా చెప్పెదను. సుప్రదితములైన కపిలము, పుండరీకమని 2 గజములు రథంతర సామమున ఉదయించెను. అవి సుప్రతీక గజమును కూడా మర్దించినవి. ప్రమర్ధనుడు అధికమైన కీర్తిని సంపాదించెను. ఈ జాతికి సంబంధించిన ఏనుగులు చాలా బలిష్టమైనవని పేరొందినవి. ఇవి ఇతర గజములు బలాతిశయమును గురించి శంకించినవి. అవి చాలా శౌర్యవంతములు. వాని శీర్షము దంతములు చాలా పెద్దవి. వాని యొక్క వెంట్రుకలు గోళ్ళు అతి తెల్లనివి. పుష్పదంతుడు బృహత్సామమున పుట్టెను. అతనికి 6 దంతములు. అతనికి 2 కుమారులు. ఒకడు పద్మపుచ్చవంతుడు, రెండవ వాడు తామ్రవర్ణుడు.
తామ్రపర్ణుడు. అవి సంఘములుగా గుంపులు గుంపులుగా సంచరించును. వానికి దంతములు కలవు. ఈ వంశం నందే వ్రేలాడు పెదవులు కలిగి చూచుటకు మనోహరములైనవి పుట్టినవి. వాని యొక్క చర్మం నాలుక శుండములు నల్లగా ఉండును. వాని ముఖములు పీనములు విశాలములు. వామదేవుడు అంజనం శ్యామం వామనం సామమున జనించినవి. తర్వాత వార్ణగుణ గజం. అతని భార్య అంగన. నీలవంతుడు లక్ష్మణుడు దాని పుత్రులు. అతని సంతతి యందు ఈ విధములైన గజములు పుట్టుచున్నవి. అవి మిక్కిలి చండములు, చాలా పెద్దవి, భయంకరములు. వాని శిరస్సులు కంఠములు అందములైనవి. వాని వక్షస్థలములు విశాలమైనవి, మిక్కిలి వేదవంతములు. వానికి కింద నుండి కాళ్లకు గొలుసులు వేయుదురు. వైరూప్యమున సుప్రతీకం, కానీ సామ్యం వల్ల సారూప్యం పొందెను. దానికి ముగ్గురు పుత్రులు. వారు ప్రహరి, సంపాతి, పృథువు అనేవారు. ఈ కింది విధాలైన మతంగములు ఈ వంశంలో పుట్టుచున్నవి. అవి మిక్కిలి ఎత్తైనవి. వాని తాలువులను పెదవులు దీర్ఘములైనవి. వాని శిరోజములు సువిభక్తములు. సంభోగ విషయాన అమంతం గజములు మృదువులు. అంజనం వలన అంజన గజం, సామం వలన అంజనావతి అను ఆడగజమును పుట్టినవి. సామం యొక్క శక్తిచే అంజనావతి అంజన కుమారునికి అంజనను కనెను. వారిద్దరికీ మరిద్దరు కుమారులు. వారు ప్రమాది పురుషుడు ఈ విధములైన ఏనుగుల జాతిలో పుట్టెను. వారందరూ మహావిభక్త శిరస్కులు. వారి శిరములు రెండుగా విభజించబడి ఉండెను. అనగా కుంభస్థలములు విభాగములు చక్కగా తీర్చబడినవి. అవి స్నిగ్ధ జీమూత సన్నిభములు. అవి సుదర్శనములు, చూచుటకు అందముగా ఉండును. వాని శరీరములు పుష్టిమంతములుగా నిర్మించబడ్డవి. అవి పద్మము యొక్క కాంతి కలిగి ఉండును. మంచి ఆకారములు కలిగినవి. వాని పరిమండలాలు సూరవంతములు, దీనాయుత ముఖములు కలిగినవి. చాంద్రమాస సామం యొక్క ప్రభావాన కుముదద్యుతి కలది కుముదము అను గజం. అతనికి మహాపద్ముడు ఊర్మిమాలిను కలిగెను. కుమారులు ఇద్దరు పింగళ యందు జన్మించిరి. ఈ వంశం నందు ఉద్భవించిన ఏనుగులు ఈ లక్షణ లక్షితములు. అవి శైల జీమూత సన్నిభములు, అతి ఉత్తమములు, శక్తిమంతములు, బుద్ధిమంతములు. అవి ఇతర మతంగములతో యుద్ధం చేయవలని కాంక్షించుచు ఉండను. దేవతలు తమకు అసురులతో యుద్ధం కలిగినప్పుడు జయం కొరకు ఈ ఏనుగులను ఉపయోగించిరి. దేవతలు తమ ప్రయోజనం కృతార్థం కాగా ఈ ఏనుగులను వదిలిపెట్టిరి. అప్పుడు ఆ గజములు పూర్వోక్త దిక్కులకు వెళ్ళెను. ఈ విధంగా గజాన్వయాన ఉద్భవమైనవి సుశిక్షితములు, వినీతములు అనగా సౌమ్యములైన వీటిని దేవతలు అంగదేశాధిపతి సూత్రకారుడు అయిన లోమపాదునికి ఇచ్చిరి. వివిధ పేర్లు కలిగిన ఏనుగుల పేర్లలో శబ్దోత్పత్తి క్రమం ఈ విధంగా ఉన్నది. ద్విరథమనగా రెండు రథములు కలిగినది. హస్తి అనగా తొండం కలది. కరికరమనగా తొండం కలది. దంతి అనగా దంతములు కలది. వాణమన ఇది శత్రు సైనికులను యుద్ధములందు నివారించినది. గజము అనగా గర్జించినది. కుంజరమనగా కుంజములయందు పొదలయందు సంచరించినది. నాగమనగా అలభ్యమైనది, ఏదియూ లేనిది. నాగము చేరరానిది. మతంగమనగా మదించిపోవునది. ద్వీపం అనగా తొండము మరియు నోరు ద్వారా త్రాగునది. సామజం సామం వల్ల పుట్టినది. ఇది ఈ గజార్థ శబ్దముల యొక్క నిర్వచన క్రమం. ఏనుగుల జిహ్వా పరావృత్తి నాలుక వెనుకకు మరలి ఉండుట అగ్ని యొక్క శాపం వల్ల కలిగింది అని చెబుదురు. ఏనుగు స్వకీయమైన బలమును తెలియకుండుట, గూఢ ముష్కత వృషణములు దాగి ఉండుట, ఈ రెండు లక్షణాలు దేవతా శాపమున ఏనుగులకు కలిగినవి. దేవదానవ గంధర్వ పిశాచ నాగ రాక్షసుల యొక్క కుమార్తెలకు దిగ్గజాల వలన బహుబలాఢ్యములైన గజములు కలవి. ఇది గజముల పుట్టుక, సంతతి, నామ నిర్వచనం. ఈ ఏనుగుల రాజు అభ్రమం. కౌశికి గంగానదులకు ఉత్తరంగా ఉండి సముద్రం వరకు వ్యాపించిన వన ప్రదేశం ఏకదంతం గల అంజన యొక్క నివాస స్థలం. వింధ్య పర్వతాలకు ఉత్తరాన ఉన్న ప్రదేశం, గంగానదికి దక్షిణాన ఉన్న ప్రదేశం, కేరు ప్రదేశంతో సహితం గంగానది విడివడి వెళ్ళు ప్రదేశం సుప్రతీకుని యొక్క రాజ్యం. ఉత్కలమునకు పశ్చిమాన ఉన్నట్టుది కావేరీ నదికి పడమట ఉన్న ప్రదేశం ఏకశూకుని యొక్క కుమారుడైన వామనుని అరణ్యంగా స్మరించబడుతున్నది. లోహితకు పడమట ఉన్న ప్రదేశం, సింధు నదికి పశ్చిమాన ఉన్న ప్రదేశం, పర్వతాలకు దగ్గర వరకు గల అది పద్మగజ వనంగా చెప్పబడింది. భూతం భూతములకు జన్మనిచ్చెను. వీరందరూ రుద్రుని యొక్క అనుచరులు. ఈ చెప్పబడేది వారి గుణగణాలు. వారు లావుగా ఉన్నారు, సన్నగా ఉన్నారు, పొడుగ్గా పొట్టిగా సమంగా ఉన్నారు. కొందరు వేలాడు చెవులు, వేలాడు పెదవులు, వేలాడు దీర్ఘములైన నాలుకలు, పొట్టలు కొందరికి ఉన్నాయి, కొందరికి ఒక కన్ను మాత్రం ఉంది. కొందరు విరూపులు, కొందరు వికృత రూపులు, కొందరు వేలాడు పిరుదులు కలవారు, బలిసిన పిక్కలవారు, కొందరు నల్లని వారు, కొందరు తెల్లని వారు, కొందరు నీలవర్ణం వారు, కొందరు తెల్లని ముఖం వారు, కొందరు ఎర్రని ముఖం వారు, కొందరు బభ్రువర్ణం వారు, కొందరు సబలవర్ణులు, ధూమ్రవర్ణులు, కద్రువర్ణులు, కొందరు ఎర్రని ముక్కలు కలవారు, దర్భకంటి వెంట్రుకలు కలవారు, కొందరు నిక్కబొడుచుకున్న వెంట్రుకల వారు, సర్ప యజ్ఞోపవీతులు కొందరు, అనేక శీర్షముల వారు, పాదములు లేనివారు, ఒకే తల కలవారు, అసలు తలే లేనివారు, భయంకరులు కొందరు, వికటాకృతులు కొందరు, కొందరు రెండు నాలుకలు కలవారు, అసమం అనిష్పత్త అయిన అవయవాలు కలవారు కొందరు, జడలు కట్టిన వెంట్రుకల వారు కొందరు, కుబ్జలు కొందరు, వక్రరూపులు కొందరు, కొందరు వామనులు కొందరు, ఉత్తమమైన సరస్సులను, సముద్రాలను, పర్వతాలను, నదులను, నదీ తటాలను ఆశ్రయించి ఉన్నవారు కొందరు, కొందరికి ఒకే చెవి, మరి కొందరికి పెద్ద చెవులు, కొందరికి శంఖం వంటి చెవులు, అసలు చెవులే లేని వారు కొందరు, కొందరు వంకర దంతములు కలవారు, గోళ్ళు కలిగిన వారు, దంతరహితులు కొందరు, నాలుకలు లేనివారు కొందరు, కొందరు ఒక చేయి మాత్రమే కలిగిన వారు, రెండు హస్తములు కలిగిన వారు కొందరు, మూడు చేతులు కలిగిన వారు కొందరు, చేతులే లేని వారు కొందరు, ఒక పాదం కలిగిన వారు కొందరు, రెండు పాదాలు కలిగిన వారు కొందరు, పాదములు లేని వారు కొందరు, అనేక పాదాలు కలిగిన వారు కొందరు, కొందరు మహాయోగశక్తి కలవారు, కొందరు పుట్టుకతోనే బలవంతులు, కొందరు మంచి మనసు కలవారు, కూటదంతులు కొందరు, మహాదంతులు కొందరు, పెద్ద నాలుక కలవారు కొందరు, జుట్టు లేనివారు, వికృతమైన ముఖం కలవారు కొందరు, కొందరు చేతులతో తినేవారు కొందరు, నోళ్లతో పెనగొని తినేవారు, కపాలంలో తినేవారు కొందరు, ధనువులు కలవారు కొందరు, సుత్తులను ఉపయోగించువారు కొందరు, కత్తులను శూలమును ధరించువారు కొందరు, కొందరు దిగంబరులనగా నగ్నంగా ఉన్నవారు కొందరు, చిత్ర విచిత్ర వేషమును ధరించువారు కొందరు, చిత్రములైన మాల్యములను మైపూతలు ధరించువారు కొందరు, అన్నం తినువారు కొందరు, మాంసం తినువారు కొందరు, సౌమ్యులు కొందరు, రాత్రి యందు తిరుగువారు కొందరు, పగటి యందు తిరుగువారు. వారు ఖరస్పర్శలు, భయంకరులు, నిశాచరులు. వారందరూ ఈశ్వరుని ఉత్తమ దేవునిగా వారి మనసులందు ధ్యానిస్తారు. వారిలో ఎవరికి భార్యలు పుత్రులు లేరు. వారందరూ ఊర్ధ్వరేతస్కులు. ఆత్మలందు యోగశక్తులు గల శతసహస్ర సంఖ్య గల భూతములు కలరు. వారందరూ భవ పరిచారకులు. భూతములందు వివరించబడిరి. కూష్మాండలు కపిస వలన మరల మరల ఉద్భవించిరి. వారు మిథున రూపమున అనగా కవలలుగా జన్మించిరి. వారందరూ కపిస రంగు చేత పిశాచములు, కపిసవర్ణం చేత పిశాచములందరూ మాంసాసనులు. ఈ రెండు పిశాచులు 16 వర్గాలు. ఇది మొదటి వర్గం. వారి అన్వయం ఇప్పటికీ కొనసాగుతోంది. వారి వంశీయులను నామములచే, లక్షణాలచే, రూపములచే వివరించెదను. ఈ 16 వర్ణముల వారు చాగరుడు, చాగల వక్రుడు, చాగల వక్రుడు, వక్రముఖి, దుష్పూరుడు పూరణ, సూచి కుంభపాత్రుడు కుంభి, ప్రతుండు ప్రతుంది, ఉపవీరుడు వీర, ఉలూఖలుడు ఉలూఖలి, అకర్మకుడు కర్మకి, కుషండు కుషండిక, పాణిపాత్రుడు పాణిపాత్రి, పాంసడు పాంసుమతి, నితుందుడు నితుంది, నిపుణుడు నిపుణి, బాలాదుడు కేశనాది, ప్రస్కందుడు స్కందిక అను 16 పిశాచముల యొక్క గణములు చెప్పబడినవి. ఆ 16 పిశాచ గణములు అజముఖులు, వక్రముఖులు, పూరణులు, స్కందినులు, విషాదులు, అంగారకులు, కుంభపాత్రలు, ప్రతుందకులు, ఉపవీరులు, ఉలూఖలికులు, అర్కమర్కలు, కుషండికులు, పాంసులు, పాణిపాత్రలు, నైతుందులు, నిపుణులు, సూచీముఖులు, ఉచ్ఛోషణదులు. వీరు షోడశ గణాలు. ఈ విధంగా కూష్మాండ వంశీయులు చెప్పబడిరి. పిశాచులు పురుష పిశాచులు, స్త్రీ పిశాచులు ఈ వంశాన ఉద్భవించిరి. వారి పుత్రుల పౌత్రుల సంతతి అనంతం. వారు భీభత్సులు, వికృతాకారులు. అందుకే పిశాచుల యొక్క లక్షణాలు తెలుసుకోవాలి. ఓం శాంతి శాంతి శాంతి.